రైట్, BREAKING NEWS చూస్తున్నా. మంత్రులకు ర్యాంకులు ప్రకటించిన సీఎం chandrababu. ఫైల్స్ క్లియరెన్స్ లో మంత్రులకు ర్యాంకులు ప్రకటించిన సీఎం chandrababu. ఇక మొదటి స్థానంలో చూసుకుంటే నిమ్మల, రెండవ స్థానంలో లోకేష్. ఇక మొదటి రెండో స్థానంలో మాత్రం ప్రకటించడం జరిగింది నిమ్మల అలాగే లోకేష్. మూడో స్థానంలో మాత్రం సత్యకుమార్ యాదవ్ అయితే ప్రకటించడం జరిగింది. మరి నాలుగో స్థానంలో అనిత, ఐదో స్థానంలో మనోహర్. మరి ఇవి మాత్రం ఐదో స్థానం వరకైతే వీళ్ళని ప్రకటించడం జరిగింది. మరి చివరి మూడు స్థానాల్లో చూసుకుంటే కొల్లు రవీంద్ర, పయ్యవుల కేశవ్, అచ్చెన్నాయుడును ప్రకటించారు. రైట్, BREAKING NEWS చూస్తున్నా. మంత్రులకు ర్యాంకులు ప్రకటించిన సీఎం chandrababu. ఫైల్స్ క్లియరెన్స్ లో మంత్రులకు ర్యాంకులు ప్రకటించిన సీఎం chandrababu. ఇక మొదటి స్థానంలో చూసుకుంటే నిమ్మల, రెండవ స్థానంలో లోకేష్. ఇక మొదటి రెండో స్థానంలో మాత్రం ప్రకటించడం జరిగింది నిమ్మల అలాగే లోకేష్. మూడో స్థానంలో మాత్రం సత్యకుమార్ యాదవ్ అయితే ప్రకటించడం జరిగింది. మరి నాలుగో స్థానంలో అనిత, ఐదో స్థానంలో మనోహర్. మరి ఇవి మాత్రం ఐదో స్థానం వరకైతే వీళ్ళని ప్రకటించడం జరిగింది. మరి చివరి మూడు స్థానాల్లో చూసుకుంటే కొల్లు రవీంద్ర, పయ్యవుల కేశవ్, అచ్చెన్నాయుడును ప్రకటించారు. మరి వచ్చే కేబినెట్ లో చూసుకుంటే మంత్రుల పనితీరుపై ర్యాంకులు ఇవ్వనున్న సీఎం chandrababu. మరి మళ్లీ లోకేష్ కంటే వెనుకబడిపోయిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని తెలిపారు. రైట్, BREAKING NEWS చూస్తున్నా. మంత్రులకు ర్యాంకులు ప్రకటించిన సీఎం chandrababu. ఫైల్స్ క్లియరెన్స్ లో మంత్రులకు ర్యాంకులు ప్రకటించిన సీఎం chandrababu. ఇక మొదటి స్థానంలో చూసుకుంటే నిమ్మల, రెండవ స్థానంలో లోకేష్. ఇక మొదటి రెండో స్థానంలో మాత్రం ప్రకటించడం జరిగింది నిమ్మల అలాగే లోకేష్. మూడో స్థానంలో మాత్రం సత్యకుమార్ యాదవ్ అయితే ప్రకటించడం జరిగింది. మరి నాలుగో స్థానంలో అనిత, ఐదో స్థానంలో మనోహర్. మరి ఇవి మాత్రం ఐదో స్థానం వరకైతే వీళ్ళని ప్రకటించడం జరిగింది. మరి చివరి మూడు స్థానాల్లో చూసుకుంటే కొల్లు రవీంద్ర, పయ్యవుల కేశవ్, అచ్చెన్నాయుడును ప్రకటించారు. మరి వచ్చే కేబినెట్ లో చూసుకుంటే మంత్రుల పనితీరుపై ర్యాంకులు ఇవ్వనున్న సీఎం chandrababu. మరి మళ్లీ లోకేష్ కంటే వెనుకబడిపోయిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని తెలిపారు. రైట్, BREAKING NEWS చూస్తున్నా. మంత్రులకు ర్యాంకులు ప్రకటించిన సీఎం chandrababu. ఫైల్స్ క్లియరెన్స్ లో మంత్రులకు ర్యాంకులు ప్రకటించిన సీఎం chandrababu. ఇక మొదటి స్థానంలో చూసుకుంటే నిమ్మల, రెండవ స్థానంలో లోకేష్. ఇక మొదటి రెండో స్థానంలో మాత్రం ప్రకటించడం జరిగింది నిమ్మల అలాగే లోకేష్. మూడో స్థానంలో మాత్రం సత్యకుమార్ యాదవ్ అయితే ప్రకటించడం జరిగింది. మరి నాలుగో స్థానంలో అనిత, ఐదో స్థానంలో మనోహర్. మరి ఇవి మాత్రం ఐదో స్థానం వరకైతే వీళ్ళని ప్రకటించడం జరిగింది. మరి చివరి మూడు స్థానాల్లో చూసుకుంటే కొల్లు రవీంద్ర, పయ్యవుల కేశవ్, అచ్చెన్నాయుడును ప్రకటించారు.
రైట్, BREAKING NEWS చూస్తున్నా. మంత్రులకు ర్యాంకులు ప్రకటించిన సీఎం chandrababu. ఫైల్స్ క్లియరెన్స్ లో మంత్రులకు ర్యాంకులు ప్రకటించిన సీఎం chandrababu. ఇక మొదటి స్థానంలో చూసుకుంటే నిమ్మల, రెండవ స్థానంలో లోకేష్. ఇక మొదటి రెండో స్థానంలో మాత్రం ప్రకటించడం జరిగింది నిమ్మల అలాగే లోకేష్. మూడో స్థానంలో మాత్రం సత్యకుమార్ యాదవ్ అయితే ప్రకటించడం జరిగింది. మరి నాలుగో స్థానంలో అనిత, ఐదో స్థానంలో మనోహర్. మరి ఇవి మాత్రం ఐదో స్థానం వరకైతే వీళ్ళని ప్రకటించడం జరిగింది. మరి చివరి మూడు స్థానాల్లో చూసుకుంటే కొల్లు రవీంద్ర, పయ్యవుల కేశవ్, అచ్చెన్నాయుడును ప్రకటించారు. మరి వచ్చే కేబినెట్ లో చూసుకుంటే మంత్రుల పనితీరుపై ర్యాంకులు ఇవ్వనున్న సీఎం chandrababu. మరి మళ్లీ లోకేష్ కంటే వెనుకబడిపోయిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని తెలిపారు. రైట్, BREAKING NEWS చూస్తున్నా. మంత్రులకు ర్యాంకులు ప్రకటించిన సీఎం chandrababu. ఫైల్స్ క్లియరెన్స్ లో మంత్రులకు ర్యాంకులు ప్రకటించిన సీఎం chandrababu. ఇక మొదటి స్థానంలో చూసుకుంటే నిమ్మల, రెండవ స్థానంలో లోకేష్. ఇక మొదటి రెండో స్థానంలో మాత్రం ప్రకటించడం జరిగింది నిమ్మల అలాగే లోకేష్. మూడో స్థానంలో మాత్రం సత్యకుమార్ యాదవ్ అయితే ప్రకటించడం జరిగింది. మరి నాలుగో స్థానంలో అనిత, ఐదో స్థానంలో మనోహర్. మరి ఇవి మాత్రం ఐదో స్థానం వరకైతే వీళ్ళని ప్రకటించడం జరిగింది. మరి చివరి మూడు స్థానాల్లో చూసుకుంటే కొల్లు రవీంద్ర, పయ్యవుల కేశవ్, అచ్చెన్నాయుడును ప్రకటించారు. మరి వచ్చే కేబినెట్ లో చూసుకుంటే మంత్రుల పనితీరుపై ర్యాంకులు ఇవ్వనున్న సీఎం chandrababu. మరి మళ్లీ లోకేష్ కంటే వెనుకబడిపోయిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని తెలిపారు.